బిగ్ బాస్ నెక్స్ట్ సీజన్ లో వేణుస్వామి ఫిక్స్. చరిత్రలోనే అత్యధిక రెమ్యునరేషన్. సినీ సెలబ్రిటీలు, పొలిటీషియన్లు, క్రీడాకారులు, క్రికెట్ మ్యాచ్లు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక అంశాల మీద జ్యోతిషం చెప్తూ సూపర్ పాపులర్ అయ్యారు వేణుస్వామి. ఈ జ్యోతిషుడు చెప్పిన చాలా అంశాలు నిజమయ్యాయి. ఆ కారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఆయనకు ఎక్కడ లేని పాపులారిటీ వచ్చి పడింది. ఈ మధ్య వేణుస్వామి వైఎస్ జగన్ గెలుస్తారని చెప్పారు. కానీ అది జరగలేదు. దాని తర్వాత సోషల్ మీడియాలో జాతకాలు చెప్పడం మానేస్తానని ఒక సంచలన ప్రకటన చేశారు. తర్వాత ఈ పాపులర్ జ్యోతిష్యుడు కనిపించకపోయినా సరే యూట్యూబ్ లో ఎక్కడ చూసినా ఆయన గురించి వీడియోలు కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో పోస్టులు, మెయిన్ అన్ని హల్చల్ చేస్తున్నాయి. అయితే వేణుస్వామి ఇంటర్నెట్ యూజర్లకు దూరంగా ఉండాలని కోరుకుంటున్న వారు మాత్రం ఆయన్ను వదలడం లేదు. ఆయనకున్న క్రేజీని గుర్తించి బిగ్ బాస్ టీం గుర్తించినట్లు ఉంది. అందుకే నెక్స్ట్ సీజన్ లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చిందని వార్తలు వస్తున్నాయి. వేణుస్వామి కోసమైనా చాలా మంది ప్రజలు టీవీలకు హత్తుకుపోతారని బిగ్ బాస్ నిర్వాహకులు నమ్ముతున్నారట. ఆ కారణం చేతే ఆయన్ని సంప్రదించారని, బిగ్ బాస్ లో పార్టిసిపేట్ చేయడానికి వేణుస్వామి కూడా ఒప్పుకున్నారని టీవీ సర్కిల్లో ప్రచారం సాగుతుంది. అంతేకాదు, ఇప్పటి వరకు బిగ్ బాస్ చరిత్రలో ఏ సెలబ్రిటీ తీసుకోలేని రెమ్యునరేషన్ వేణుస్వామి తీసుకుంటున్నారంట. మొదటగా ఆయన చాలా రెమ్యునరేషన్ అడిగినా బిగ్ బాస్ టీం ముందుగా ఆలోచించి ఆ తర్వాత ఆయనకున్న క్రేజీని చూసి ఓకే చెప్పిందని సమాచారం. మొత్తం మీద ఈసారి వేణుస్వామి బిగ్ బాస్ హౌస్ లో సందడి చేయబోతున్నారని తెలుస్తుంది. హౌస్ లో అడుగు పెట్టాక ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది, ఆయన హౌస్ లో జరగబోయే విషయాలను ముందుగానే జాతకం ద్వారా తెలుసుకొని చెప్పగలరా? ప్రస్తుతం ఆసక్తికర అంశంగా మారింది. వేణుస్వామి కాకుండా ఇంకా ఈసారి ఎవరెవరిని తీసుకుంటున్నారనేది కూడా హాట్ టాపిక్ గా మారి, బర్రెలక్కని సెలెక్ట్ చేసుకుంటారా, కుమారి ఆంటీ సెలెక్ట్ అవుతుందా? సందేహాలు ప్రేక్షకులలో ప్రస్తుతం అవుతుంది.